హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక tasty and yummy snack recipe అయితే మీకు చూపించబోతున్నానండి. అది masala peanut pakodi. మసాలా పల్లీలు అని అంటారు కదండి, మనకి బేకరీలో స్వీట్ షాప్స్లో అమ్ముతూ ఉంటారు. వీటిని చేసుకోవడం చాలా సులువు అండి, బయట కొనడం కన్నా. పైగా ఇవి చాలా మంచి హెల్దీ ఫుడ్ కూడా, ప్రోటీన్ రిచ్ ఫుడ్ అంటారు. పిల్లలకి చక్కగా వేరుశనగ గుళ్ళతో ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేసి పెట్టచ్చు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా క్రంచీగా ఉన్నాయో. సో వీటి తయారీ విధానం, కావాల్సిన పదార్థాలన్నీ కూడా చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోండి. అందులోకి నేనైతే ఒక రెండు కప్పుల వేరుశనగ గుళ్ళు తీసుకున్నానండి. ఇవి దగ్గర దగ్గరగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంటాయండి. ఇలా రెండు కప్పులతో వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. ఇందులోకి నాలుగు స్పూన్ల శనగపిండి అనేది వేసుకుంటున్నానండి. ఇది పచ్చి శనగపిండి, నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ అండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు. ఇవన్నీ కూడా నేను ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకున్న వేరుశనగ గుళ్ళ కోసం వేసుకుంటున్న పదార్థాలండి. మీరు వేసిన గుళ్ళు పెంచుకునే బట్టి దాన్ని బట్టి మీరు ఈ స్పైసెస్ అన్నీ కూడా పెంచుకోండి. ఇప్పుడు స్పూన్ తీసుకొని చక్కగా వీటన్నిటిని కలిపేసేసుకొని మూతగా తర్వాత కొంచెం కొంచెం నీళ్లు, ఇవి నార్మల్ వాటర్ ఏనండి, చిలకరించుకుంటూ ఇలాగా కలుపుకోవాలి. జారుడులా కలపకండి, ఇలా పొడి పొడిగా వచ్చేలాగా చక్కగా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోండి. మహా అంటే మీకు హాఫ్ టీ గ్లాస్ అంత వాటర్ కూడా పట్టదు వీటిని కలుపుకోవడానికి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా చేత్తో ప్రతి మసాలా పొడి కూడా బాగా మనకి ఆ వేసిన గుళ్ళకి పట్టేలాగా కలుపుకోవాలి. గుళ్ళు కూడా పొడి పొడిగా సింగిల్ సింగిల్గా వచ్చేలాగా కలుపుకోండి, ఎక్కువ నీళ్ళైతే పోయొద్దు. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల బియ్యం పిండి అండి, వరి పిండి అంటాం కదా, రైస్ ఫ్లోర్, ఇది ఒక రెండు స్పూన్లు అనేది వేసుకుంటున్నాను. ఇది క్రిస్పీగా రావడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ రెండు స్పూన్లు వేసుకొని చక్కగా మళ్ళీ చేత్తో ఒకసారి కోటింగ్ని చక్కగా కలుపుకోండి ఇలాగా. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి కన్సిస్టెన్సీ ఇలా రావాలి. చూస్తున్నారు కదా, ఇలాగా మనకి చక్కగా మిక్స్ అవ్వాలి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ కడాయిలో పోసి హీట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని బాగా హీట్ ఎక్కిన తర్వాత దాన్ని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ మసాలా వేసిన గుళ్ళన్నీ కూడా చక్కగా ఇలాగా ఒక్కొక్కటిగా చక్కగా విడివిడిగా పడతాయండి. ఇలా డ్రాప్ చేసుకోవడమే. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని ఇలాగా గరిట పెట్టి చక్కగా రెండో వైపు కూడా తిప్పి కాల్చుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలాగా రెండో వైపు కూడా తిప్పేసి కాల్చుకోవాలండి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ మారిపోతుంది, కానీ లోపల వేసిన గుళ్ళు లోపల పచ్చిగా ఉంటాయి, వేగవు. సో చూస్తున్నారు కదా, చక్కగా ఇలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే.
ఇలాగే మిగతావన్నీ కూడా మనం వేయించుకోవడమేనండి. నేనైతే త్రీ బ్యాచెస్గా వేసాను, మూడు దఫాలుగా వేసుకొని ఇలాగా వేయించుకుంటున్నాను. స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. చక్కగా లోపల వరకు పప్పు అనేది మనకి బాగా వేగుతుంది. ఇప్పుడు చివరిగా ఏంటంటే లాస్ట్ బ్యాచ్ వేసేటప్పుడు ఒక గుప్పెడంత కరివేపాకు వేయండి, మంచి సువాసన అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బయట అమ్మే వాటిలో కలర్ అనేది యాడ్ చేస్తారండి, ఇక్కడ నేను కలర్ యాడ్ చేయకుండా చేస్తున్నాను. ఇన్స్టెంట్గా జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు ఈ రెసిపీ చేసి పిల్లలకు పెట్టేయచ్చు. సో ఈ సమ్మర్ వెకేషన్స్కి చక్కగా హెల్తీగా ఇంట్లోనే ఈ పీనట్ మసాలా పకోడీని అయితే ట్రై చేయండి. సో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో మీ అభిప్రాయం తెలియపరచండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండి. ఇవి రూమ్ టెంపరేచర్కి వచ్చి చల్లారిన తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసేసుకోండి. పిల్లలకి సాయంత్రం పూట అలాగా కొంచెం వేసుకుని వేసి ఇచ్చేస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా ఉంటాయండి. సింపుల్గా ఈజీగా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. వీటి కోసము మనం బయట షాపుల్లో అంతంత ధర పెట్టి కొనాల్సిన అవసరం లేదు. సో మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.